Hello food lovers, welcome to Cooking World. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే చాలా రుచికరంగా అండ్ ముక్క పర్ఫెక్ట్గా ఉడికేలాగా అస్సలు నీసు వాసన లేకుండా అదిరిపోయే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ తీసుకుని శుభ్రం చేసి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి, దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇవన్నీ చికెన్ కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మేము 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు పీసెస్ మీడియం సైజ్ లో ఉంటే పర్ఫెక్ట్ గా కుక్ అవుతాయి. నీట్ గా వీటిని కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్ లో వీటిని అయితే కాసేపు ఉడికించాలన్నమాట. కాసేపటి తర్వాత మూత తీసి దీంట్లో తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అంతా ముక్కలకి పట్టడానికి చూపిస్తున్న విధంగా దాకని తీసుకుని మనం కదుపుకుంటే మొత్తం ముక్కలన్నిటికి కారం అయితే పడుతుంది. ఇప్పుడు ఈ చికెన్ ని కాసేపు ఉడికించి వాటర్ లేకుండా ఈ చికెన్ మొత్తం ఒక ప్లేట్ లోకి తీసుకుని తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న చికెన్ ఉంటుంది చూసారా, ఆ చికెన్ పీసెస్ అన్నిటిని ఆయిల్ అయితే వేసేయాలన్నమాట వాటర్ లేకుండా. సో చూపిస్తున్న విధంగా చికెన్ మొత్తం వేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి దీంట్లోనే కొద్దిగా ధనియాల పొడి వేసి ఈ చికెన్ అన్నిటికి పట్టేంత వరకు మనం గరిటె సాయంతో బాగా కలుపుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్ లో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసి తర్వాత దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ చికెన్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి చికెన్ కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. ఈ చికెన్ ముక్కల్ని కింద నుండి పైకి తిప్పుకుంటూ బాగా ఫ్రై అయ్యేలాగా చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. ఇలాగ మనం ఫ్రై చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్ గా కుక్ అవుద్ది అనమాట చికెన్ పీసెస్. తర్వాత ఇంట్లోనే చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది చూసారా, ఆ మసాలా పేస్ట్ అయితే వేసుకోండి. మసాలా పేస్ట్ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో చాలా రెసిపీస్ లో చెప్పాను, ఇంకా చూడకపోతే చూసేయండి. సో మంచిగా ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఈ చికెన్ పీసెస్ అన్నిటికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం కావాలంటే పచ్చిమిర్చిని చీరుకుని అది వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఫైనల్ గా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని గరిటె సాయంతో బాగా కలుపుకున్న తర్వాత మన వేడి వేడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. సాంబార్లో కానీ పప్పుచారులో కానీ అదిరిపోద్ది అనమాట చికెన్ ఫ్రై. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.